Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 12వ వచనము. ప్రార్థన యందు పట్టుదల కలిగియుండుడి. ఈ వచనమును మనము ధ్యానించినట్లయితే, అసలు నీవు ప్రార్థనలో ఉంటున్నావా? ఒకసారి పరీక్షించుకో. ఎన్నిసార్లు నిర్లక్ష్యం చేస్తున్నావో? ప్రార్థన దేవుడు నీకిచ్చిన ఆయుధం కదా. అదే నిర్లక్ష్యం చేస్తూ గాలికి తిరుగుతున్నావేమో ఒక్కసారి పరీక్షించుకో. నీ ప్రార్థనే నీ జీవిత గమ్యాన్ని మారుస్తుంది. కోల్పోయిన నీ ప్రార్థనా జీవితాన్ని తిరిగి కట్టుకో. కనీసం వాక్యం కూడా చదవలేని స్థితి కూడా అలా ఉంది అనేకుల ఆత్మీయ స్థితి. నీ ఆత్మీయ స్థితి ఏంటో మరి ఆలోచించుకో ఒక్కసారి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.